Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం పరలోక రాజ్య మర్మములు ఉపమానం 5 పుల్లని పిండి శ్రేష్టమైనదే అనే అంశమును ధ్యానించాము. ఈ శుక్రవారం పొలములో దాచబడిన ధనము అనే అంశమును ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తేసు ప్రభువా, నీ నామంనకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సాయంకాల సమయంలో మరి ఒకసారి నీ సన్నిధి భాగ్యం అనుగ్రహించినందుకై నీకే వందనములు ప్రభువా. దినదినము నూతనపరిచి విశ్వాసములో ముందుకు నడిపించండి దేవా. నీ ఆత్మీయ మర్మములు మాకు బయలుపరచబడుటకు ఆత్మజ్ఞానం మాకు నేర్పించండి. భయముతో మా సాక్ష్యమును కాపాడుకొని నీ రాజ్య వారసులుగా సంసిద్ధపరచబడుటకు నీ సహాయము దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము మత్తయి 13వ అధ్యాయం 44వ వచనం. పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలియున్నది. ఒక మనుష్యుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనును. ఈ ఉపమానములో పొలము లోకమునకు మనకు గుర్తు. దాచబడిన ధనము దేవుని సంఘమునకు పరలోకమునకు సాదృశ్యం. ఒక మనుష్యుడు మనుష్య కుమారుడైన యేసుక్రీస్తునకు సాదృశ్యం. ఒక మనుష్యుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి తన ప్రాణమును పణంగా పెట్టి తన రక్తాన్ని వెల చెల్లించి ఆ పొలమును అనగా దేవుని సంఘాన్ని సంపాదించుకున్నాడు. యెషయా 65వ అధ్యాయం 1-9. నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చితిని, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని. యాకోబు నుండి సంతానమును, యూదా నుండి నా పర్వతములను స్వాధీనపరుచుకుని వారిని పుట్టించదను. నేను ఏర్పరచుకుని వారు దాన్ని స్వతంత్రించుకుందురు. ఇలా యెషయా ప్రవక్త యొక్క ప్రవచనము. యూదాగోత్రపు సింహమును దావీదు వేరు చిగురు అయిన యేసుక్రీస్తుని గూర్చిన యెహోవా వాక్కు. తండ్రి అయిన దేవుడు ఆది కాలములో తన బిడ్డలైన ఆదాము హవలను పవిత్రులుగా తన పోలిక చొప్పున తన వలె ఉండుటకు దేవుడు తన స్వరూపమందు వారిని సృజించి ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించమని ఆశీర్వదించాడు.
వారిని దేవుని తోట అయిన ఏదెనులో ఉంచాడు. వారు దేవునికి అవిధేయులై దేవుని ఎదుట పాపము చేసి శపించబడ్డారు. ఈ విధముగా మొదటి ఆదాము ద్వారా లోకములోనికి పాపము, మరణము ప్రవేశించబడ్డాయి. లోకములోని పాపమును మరణమును కొట్టివేయుటకు యేసుక్రీస్తు కడపటి ఆదాముగా, దైవ కుమారునిగా నరావతారములో జన్మించాడు. ఫిలిప్పీ 2వ అధ్యాయం 6 నుండి 8 వరకు. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఆ మనుష్య కుమారుడైన యేసుక్రీస్తు తనకు కలిగినదంతయు అమ్మి లోకమనే పొలమును స్వంతం చేసుకున్నాడు. రోమా 5వ అధ్యాయం 19వ వచనం. ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. యేసుక్రీస్తు సమస్తమును విడిచిపెట్టి తనను తాను రిక్తునిగా ఎలా చేసుకున్నాడో, ఎందుకు చేసుకున్నాడో గ్రహిస్తే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చాడని తెలియచున్నది. అట్లే సీమోను పేతురుతో యాకోబు, యోహాను పాలివారయ్యారు. యేసు సీమోను పేతురుతో ఇప్పటి నుండి నీవు మనుష్యులను పట్టువాడవై యుందువని చెప్పగా వారు సమస్తమును విడిచిపెట్టి యేసును వెంబడించారు, ఆయనతో పాలివారయ్యారు. అయితే మనలను మనము పరీక్షించుకుందాము. దైవ కుమారుడు, సర్వ మానవాళికి రక్షకుడు, నిందారహితుడు అయిన యేసుక్రీస్తును ఆయన స్వకీయులే భరించరాని చిత్రవధ చేశారు. లూకా 23వ అధ్యాయం 34వ వచనం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని యేసయ్య ఎలుగెత్తి తండ్రికి మొరపెడితే మనమెంత? మనుష్యులు పాపదృష్టి, చెడ్డ తలంపులు కలిగి ఉండి పాతాళం వంటి ఈర్ష్యతో రగిలించబడుతూ కీడైనా భరిస్తారు. గాని అజ్ఞానం అనే పాపము, అహంకారములను దేవుని ముందు తలదించుకొని దీనత్వంతో ఒప్పుకోరు. గర్వముతో వేషధారులుగా జీవిస్తూ తామే నీతిమంతులమని, ఏ తప్పు చేయలేదని అతిశయిస్తారు. దేవుని ప్రేమను, కృపను వారికి అనుకూలంగా మలుచుకుంటారు. మన అతిశయాలన్నీ క్రీస్తు రక్తములో త్యజించి శుద్ధీకరించబడితేనే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాము. 2 కొరింథీ 10వ అధ్యాయం 17-18. అతిశయించువాడు ప్రభువునందే అతిశయించవలెను. ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు గాని తన్ను తానే మెచ్చుకునివాడు యోగ్యుడు కాడు. లూకా 9:25. ఒకడు లోకమంతయు సంపాదించి తన్ను తాను పోగొట్టుకుని యెడల వానికేమి ప్రయోజనము?
ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు. మీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే మీ హృదయము ఉండును. కావున పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుమని దేవుని వాక్యం. దేవుని చిత్తమును ప్రక్కన పెట్టి పెంటతో సమానమైన తన ఇష్టాలను నెరవేర్చుకోవాలనుకుంటే ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుచున్నానని దేవుని వాక్కు. యిర్మీయా 23:28. ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధము? ధాన్యము దేవుని సంబంధులతో, రాజ్య వారసులతో పోల్చబడ్డారు. ఒకచోట కూర్చబడి దహించబడే చెత్త నరకవాసులకు చిహ్నం. యిర్మీయా 2వ అధ్యాయము 13వ వచనం. నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు. జీవజలముల ఊటనైన నన్ను విడచి ఉన్నారు. తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకుని ఉన్నారు. వీరు కేవలము దేవునికి అయిష్టమైన ఎన్నో ఆశయాలను కలిగి ఉంటారు. అవి దేవుని చిత్తానుసారమైన క్రియలు కానందున వారి ప్రయాస అంతయు వ్యర్థమే. జీవజలముల ఊట అయిన దేవుని విడిచిపెట్టామన్న గ్రహింపు వారికి లేదు. శ్రమపడి తొట్లు తొలిపించుకున్నారు కానీ అవి బద్దలై జీవజలమును చేజార్చుకొనుచున్నారు. జీవాహారం జీవజలం సంపాదించుకొని హృదయంలో నింపబడి ఉంటేనే నిత్య జీవమును పొందుకొని దేవుని సంఘములో పరలోక రాజ్యములో వారసులమవుతాము. దేవుని జనాంగమైన ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశములో చెరలోను దాస్యములోను ఉన్నప్పుడు దేవుడి వారి యొద్దకు వచ్చి వారి బాధను చూచి వారిని విడిపించి వారి స్వాచ్ఛమైన కనానుకు వారిని నడిపించుటకు ప్రవక్త అయిన మోషేను ఏర్పరిచాడు. వారు అన్యుల దేశంలో విగ్రహారాధన, వ్యభిచారము, బలత్కారములతో దేవుని దుఃఖపెట్టుచున్నందున వారిని విడిపించి రక్షించుటకు ఇశ్రాయేలు నుండి వారి విమోచన కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి పంపబడ్డాడు. ఆయన స్వకీయులే ఆయనను అంగీకరించలేదు. యోహాను 1వ అధ్యాయము 11-12. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. తను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ముందుగానే దేవుడు అబ్రాహామునకు ఇచ్చిన వాగ్దానము కూడా నెరవేర్చబడినది. ఆదికాండము 12:3. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని. గలతీ 3:8. నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురని అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటింపబడెను. సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షపరచబడినది. కావున ఆయన పిల్లలుగా మనము పరిశుద్ధత, నీతి, యథార్థతలలో ఆయనలో పాలివారం అవ్వాలి. తీతుకు 2వ అధ్యాయం 14వ వచనం. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకునుటకు తను తానే మన కొరకు అర్పించుకొనెను. అయితే ఆ విమోచకుని బలియాగము త్యాగములను విశ్వసించి ఆయన మరణము పునరుత్థానములలో మనము పాలు పొందాలి. హెబ్రీ 2:3. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందుము? దీపముండగానే మనలను మనము చక్కబెట్టుకొని దేవుని కనికరమును పొందుకోవాలి. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడ్డారని దేవుని వాక్యం గోచరిస్తుంది. పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది. మనుష్య కుమారుడైన యేసు కలవరిలో తన అమూల్యమైన రక్తమును వెల చెల్లించి ఆ పొలమును స్వాధీనపరుచుకున్నాడు. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారుమనసు పొందుడని గొర్రెపిల్ల వంటి దీనత్వముతో దీర్ఘశాంతముతో దేవుని రాజ్యసువార్తను ప్రకటించాడు. ఆయన మాట విని అంగీకరించిన వారు ఆయన రాజ్య వారసులవుతారు. ఎవరైతే నిర్లక్ష్యంగా అపవాది చెరలో ఉంటారో వారు దేవుని ఉగ్రతకు పాల్పడతారు. మత్తయి 3:12. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయును. ఆ ఉగ్రత దినము ఆయన రెండవ రాకడ దినము సమీపంగా ఉన్నది. మొదట గొర్రెపిల్లగా వచ్చిన ఆ ప్రభువు ఇప్పుడు కొదమసింహముగా మహోగ్రతతో త్వరలో రానయ్యున్నాడు. వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చుటకు ఆయన సిద్ధపరిచిన జీతము ఆయన యొద్ద ఉన్నది. ప్రకటన 21:10-11. యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమగలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. దాని అందలి వెలుగు ధగధగ మరియు సూర్యకాంతము వంటి అమూల్య రత్నమును పోలి ఉన్నది. ఇదే దాచబడిన ధనము అనే పరలోక రాజ్యము. ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించిన పరలోక రాజ్యములో వారసులు మగునట్లు దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number 8639839464. God bless you.